గురునాథ చెరువు బ్యూటిఫికేషన్ చేసుకోవటం, బ్యూటిఫికేషన్ చేసినాక ఇనాగ్రేషన్ చేసుకోవటం అనేది చాలా సంతోషంగా ఉంది. లేక్ మ్యాన్ ఆఫ్ ఇండియా మా మిత్రుడు శ్రేయోభిలాషి ఆనంద్ గారి డైరెక్షన్లో నెక్సస్ మాల్ వారి సహకారం, CSR fund ద్వారా మురుకు కూపంలాగా పడి ఉన్నటువంటి చెరువు, మురుగుని స్లడ్జ్ని 100% క్లియర్ చేసి walking track, greenery, concrete jungle అనేది లేకుండా గ్రీనరీతో మంచి వాతావరణం, మరి ఇక్కడ 50 సంవత్సరాలుగా చూడనటువంటి వాతావరణాన్ని ఈ ప్రాంతానికి తీసుకురావడం అనేది చాలా సంతోషంగా ఉంది. మార్నింగ్ చూస్తూ ఉంటే వేల మంది వాకింగ్, పక్షులు. ఇంతకుముందు ఏంటంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల సివరేజ్ మొత్తం అంతా ఈ చెరువులోకి వచ్చేది. 80 చెరువులు శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీలో ఉంటే 80 చెరువుల పరిస్థితి కూడా అదే. వన్ బై వన్ శుభ్రం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇప్పటికే ఒక 30 చెరువులకి చేసుకోవటం, ఎంజాయ్ చేయటం, అండర్ ప్రోగ్రెస్లో పనులు ఉండటం, కార్యక్రమాలు అన్నీ కూడా నడుస్తున్నాయి. ఈరోజు ఆనంద్ గారి ఆధ్వర్యంలో 5 చెరువులు ఈ ప్రాంతంలో నడుస్తూ ఉంటే మిగిలిన చెరువులు అన్నీ కూడా 80% రేంజ్లో ఉన్నాయి. ఇది 100% కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిపోయిందని చెప్పి చేతులు దులుపుకోవటంలే, 3 సంవత్సరాలు మెయింటైన్ చేస్తాం. ఈ ప్రాంత ప్రజలకి అవేర్నెస్ తీసుకొస్తాం. నీట్గా ఎలా ఉండాలా, వాటర్ని ఎలా మార్చుకోవాలా, వాటర్ గ్రౌండ్ స్టోరేజ్ ఏ రకంగా చేసుకోవాలా, హార్వెస్టింగ్ విధానం ఏమిటి అనే దాని మీద కూడా అవేర్నెస్ తీసుకొచ్చి ఈ ప్రాంతం మరి ఆనంద్ గారు బాగా అనుభవం, ఇండియా వైజ్గా అన్ని చెరువులు చూస్తూ ఉన్నారు. నదుల విషయంలో, చెరువుల విషయంలో ప్రత్యేక శ్రద్ధ పెట్టి కార్యక్రమాలు చేస్తున్నటువంటి అనుభవం కలిగినటువంటి CSR funds ఎక్కడెక్కడ అవైలబిలిటీ అన్ని ప్రాంతాలని బాగు చేయటం అనేది నా ధ్యేయంగా పెట్టుకొని మాకు చక్కటి డైరెక్షన్ ఇచ్చి మాకు పెద్ద అండగా వెనక నిలబడి మేము స్థానిక శాసనసభ్యులు అయినా, స్థానిక ప్రజలమైనా మా ప్రాంతాన్ని బాగు చేసుకోవడం మా బాధ్యత. Problems, occupations, police stations, courts వీటినన్నీ కూడా అధిగమించి సమన్వయం చేసుకొని పూర్తి షేపుకు తీసుకురావడం అనేది మామూలు విషయం కాదు. ఇది ఒక మంచి పరిణామం. ముఖ్యమంత్రి గారు కూడా ఈ వారం 10 రోజుల్లో ఒక చెరువును కూడా ప్రారంభించబోతా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడికే తీసుకొద్దాం, మన ప్రోత్సహించే టీంనంతా ఇంకా ఎంకరేజ్ చేద్దాం, వాతావరణం మార్చాలనే ఉద్దేశంతో నేను కూడా ఉండే. ముఖ్యమంత్రి గారు కూడా ఎలక్షన్ కోడ్ ఉంది, 14th వరకు కౌంటింగ్ ఉంది, 15th వరకు కోడ్ ఉంది కాబట్టి ఈ మధ్యలో చేయడం బాగుండదు అంటే అప్పటికే మా మిత్రులు, శ్రేయోభిలాషులు ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకోవటం, ప్రోగ్రామ్ ఫిక్స్ చేయటం, ఈ ప్రోగ్రామ్ ఇది కంటిన్యూ కానిద్దాం. నెక్స్ట్ ప్రోగ్రామ్కి మంత్రుల్ని, ముఖ్యమంత్రి గారిని కూడా, ఎందుకంటే పటేల్ చెరువు మీ అందరికీ కూడా తెలుసు, సుమారుగా 40 ఎకరాల చెరువు, దాన్ని దత్తత తీసుకొని ఆనంద్ గారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని చేయబోతా ఉన్నారు.